నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేటలో నిర్వహించిన కమల దళం శంఖారావ సభ విజయవంతమైంది. బీజేపీ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ముఖ్య అతిథిగా కాకతీయ వంశస్థులకు చెందిన బస్తర్ మహారాజ్ కమల్ చంద్ర బంచీదేవ్ కు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు ఆయా పార్టీ పథకాలను చేయమని భారీ ప్రదర్శన నిర్వహించారు.
కొరకపోగు సుందరయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మడికి రవి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి మద్దాల దేవి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దమ్మపేట మండలాధ్యక్షులు దుద్దూరు చెన్నారావు గారు, అనుమూరు శ్రీనివాసరావు గారు, అశ్వారావుపేట మండలాధ్యక్షులు బండారు చంద్రశేఖర్ గారు, అలాగే బాలాకిరణ్ గారు.
ఆత్మబంధువే నీవు అన్నా మా వినోదన్నా. లేరా మాయన్న లేరా, బీజేపీ జెండాను చేత పట్టుకొని రారా రారా.